B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్తగాజువాక 2 రోజులు బట్టి నలుగుతున్న ఇందిరా కాలనీ కమ్యూనిటీ హాల్ గొడవ ఈరోజు శుభంకార్డ్ పడింది. కొత్తగాజువాక 66 వార్డు ఇందిరా కాలనీ కమ్యూనిటీ భవనం శిథిలావస్థకు రావడంతో అయితే దాన్ని పునర్నిర్మాణం చేయడానికి గాజువాక ఎమ్మెల్యే చే 2 రోజుల క్రితం శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే అక్కడ ఉన్న స్థానికులు కమ్యూనిటీ భవనాన్ని తొలగించి సచివాలయం కడతారని వారు అనుకుని కమ్యూనిటీ హాల్ భవనం ముందు అక్కడ ఉన్న స్థానికులు నిరసన చేశారు. అయితే ఈ విషయం తెలుసుకున్న మాజీ కౌన్సిలర్ లంకలత కమ్యూనిటీ భవనం దగ్గర నిరసన చేస్తున్న స్థానికులను కలిసి పరిస్థితి తెలుసుకున్నారు. అక్కడ ఉన్న స్థానికులు ఒకరు బంగారీ లంకలత స్థానిక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డిని కలిసి పరిస్థితిని వివరించారు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్ కమ్యూనిటీ హాల్ దగ్గర చేరుకుని అక్కడున్న వారికి సర్ది చెప్పి కార్పొరేటర్ స్థానికులకు లెటర్ హ్యాడ్ పై లిఖితపూర్వకంగా లెటర్ రాసి ఇచ్చారు. కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్ మాట్లాడుతూ జీవీఎంసీ ఇందిరా కాలనీ పరిధిలో ఉన్న పాత కమ్యూనిటీ భవనాన్ని నూతన కమ్యూనిటీ భవనం నిర్మిస్తామని అన్నారు. ప్రజలు ఎవరు కూడా ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దని అన్నారు. అక్కడున్న స్థానికులు మాట్లాడుతూ కార్పొరేటర్ మా బాధను అర్థం చేసుకుని మా కమ్యూనిటీ భవనం నూతన నిర్మాణం చేసి ఇస్తామని లిఖితపూర్వకంగా రాసి మాటిచ్చినందుకు చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. మాకు సహకరించిన మాజీ కౌన్సిలర్ లంకాలత, గాజువాక స్థానిక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
66వ వార్డు పరిధిలో ఇందిరా కాలనీ కమ్యూనిటీ హాల్ను నూతనంగా నిర్మించి ఇందులో ఎలాంటి అపోహలు లేకుండా ప్రజల విన్నపం అందరికీ తెలియజేయింది ఏదనగా కమ్యూనిటీ హాల్ యథావిధిగా నూతన భవనం నిర్మించి మీకు ఇవ్వడం జరుగుతుంది. అదే ఉద్దేశం దీంట్లో. ఓకేనా? ఇంగ్లీష్లో రాశాను, తెలుగులో కూడా రాశాను. ఇందులో దయచేసి ఎవ్వరు కూడా ఎటువంటి అపోహలు పడద్దు. ఇందులో చిన్నపిల్లలు 40 మంది ఇందులో చదువుల నిమిత్తం. ఇంకో కమిషనర్ లక్ష్మీషా గారు ఉన్నప్పుడు కూడా మీరు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అదే మన స్కూల్ కమిటీ ద్వారా 2 సార్లు ఇక్కడ పెచ్చులై పడిపోయి భవనం శిథిల వ్యవస్థలో తీరుకుంది. దేని గురించి అంటే ఇదంతా మొత్తం ఈ యొక్క కమ్యూనిటీ హాల్ పిల్లల నిమిత్తం పెచ్చులై పడకుండా ఉండాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్న కమ్యూనిటీస్కి ఇందిరా కాలనీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యే విధంగా మీ అందరూ చిన్న చిన్న కార్యకలాపాలు, ఇందులో పెళ్ళిళ్ళు అన్నీ సౌకర్యాలు కలిగించే విధంగా ఈ కమ్యూనిటీ హాల్ నిర్మించి ఇందిరా కాలనీ వాసులకే అంకితం చేస్తామని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మీ అందరూ ఎటువంటి అపోహలు ఇందులో వద్దు. ఇందులో 19 లక్షల 80,000 ఇందులో అప్రూవల్ అయింది. ఇందులో ఒక ఫ్లోర్ వస్తుంది. ఎటువంటి సచివాలయాలు, కళ్యాణ మండపాలు ఎటువంటివి ఏమి రావు. ఇలాంటివి ఏమీ అపోహలు చెందొద్దు. ఏమున్నా మనమందరం కలిసిమెలిసిగా సామరస్యంగా మనందరం ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉండాలని చెప్పేసి మీ అందరు కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దీన్ని మళ్ళీ డిస్పోజ్ చేసి మళ్ళీ కట్టి మళ్ళీ మాకే ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఆ విధంగా కూడా వాళ్ళు మాకు సంతకాలు చేసి ఇచ్చారు. అలాగే ఎమ్మెల్యే గారు కూడా మాకు సంతకం చేసి ఇచ్చారు లెటర్ కూడా. దీన్ని కూడా మేము శుభ్రంగా చూసుకుంటామని అనుకుంటున్నాం. మాకు సంతోషంగా ఉంది.